రాష్ట్రంలో ప్రధానంగా ఉద్యోగుల్లో ఆందోళన కలిగిస్తున్న విషయం ఏమంటే, గత టీఆర్ఎస్ కేసీఆర్ గారి ప్రభుత్వం మూడు వందల పదిహేడు అనే జీవో తీసుకొచ్చి ఎక్కడెక్కడ సర్వీస్ చేస్తున్నారో వాళ్ళని సుదూర ప్రాంతాలకి, కుటుంబాలకి, పిల్లలకి దూరంగా వేశారు. దానివల్ల ఏమైనా ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడికి పోదామంటే మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఇక్కడికి పంపిస్తారో, పూర్తిగా కుటుంబంతో పోదామంటే ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. దీనివల్ల మహిళలు, తర్వాత వయసు రిటైర్మెంట్ దగ్గర వచ్చిన వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి విషయం మీద బాగా అవగాహన ఉన్న రిటైర్డ్ ఉపాధ్యాయులు, తర్వాత అభ్యుదయవాదులు మా యొక్క BMAP YouTube ఛానల్కి సూచనలు సలహాలు ఇచ్చేవారు గౌరవ పెద్ద ఆయన గుడి చుట్టూ రామనాథం గారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ మూడు వందల పది జీవో ఏంటో అసలు ప్రజలకు చాలా మందికి తెలియదు, చెప్తారా?
ఈ మూడు వందల పదిహేడు జీవో అనేది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉద్యోగులని ఆ జిల్లాల వారీగా కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారు కాబట్టి దాన్ని సర్దుబాటు చేసేదానికోసం ఏర్పాటు చేయబడింది ఈ జీవో. ఇది ప్రధానంగా ఈ జీవో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్థానికత అనేటువంటిది తీసుకోవాలి. ఈ స్థానికత అనేది ఈనాటిదే కాదు, మనము స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణ నైజాం నవాబు రాష్ట్రము అది భారతదేశంలో విలీనమైన తర్వాత వచ్చినటువంటిది.
స్థానికులు స్థానికేతర అనే అంశం అప్పుడే స్టార్ట్ అయింది.
దాన్ని దాన్ని ఆనాడు ముల్కీ అనేటువంటి చట్టం ఉండేది. ముల్కీ ముల్కీ అంటే ఉర్దూలో స్థానికత, స్థానికత అనేది అది ఆనాటి నుంచి.
ముల్కీ అంటే ఉర్దూ పదమా సార్? ఓహోహో.
అంటే అది ఎందుకు వచ్చింది అని అంటే ముల్కీ అనేది నైజాం పరిపాలనా ప్రాంతము, అదేవిధంగా పక్కన Indian Union East India Company పరిపాలనలో ఉన్న భాగం.
East East India Company
అయితే వాళ్ళేమో ఆనాడు విద్యావంతులుగా ఉండేవాళ్ళు. కృష్ణ క్రిస్టియన్ మిషనరీస్ స్కూళ్ళల్లో ఆంగ్లం ఇంగ్లీష్ చదువుకొని వాళ్ళు ఉండేవాళ్ళు.
వాళ్ళు ఆ ప్రభుత్వం విద్యకు ప్రాధాన్యత ఇవ్వటం వల్ల వాళ్ళు చదువుకున్న ఉద్యోగాలకి ఇక్కడికి వచ్చేవాళ్ళు.
ఎస్, ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఇక్కడేమో ఆనాటి ప్రభుత్వం ఉర్దూనే మాతృభాషగా ఉర్దూ బోధనగా ఉండేది. అందువలన ఏంటంటే వీళ్ళకి ఇంగ్లీష్ రాకపోవడము, ఆ టెక్నాలజీ అంశంలో తర్వాత విద్యావేత్తలుగా వాళ్ళు రెండు మూడు తరాలు కూడా విద్యావంతులుగా ఉండేవాళ్ళు. అందువలన ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఆ పోటీ పరీక్షల్లో వెనకబడేటువంటి వాళ్ళు. అందుకోసం దానికి ముల్కీ చట్టం అనేది తీసుకొచ్చారు.
అంటే స్థానికత ప్రామాణికంగా చూసి ఇక్కడ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలనేది దాని అర్థం.
అంటే స్థానిక అవునండి అవునండి. అదేవిధంగా ఆ తర్వాత కొనసాగిన కాలంలో మద్రాసు నుంచి మళ్ళీ మనము వేరవడం, ఉమ్మడి రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు మనకి ఏడు జోన్లు ఉండేవి.
అంటే అవి వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు జోన్లేమో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. నాలుగు ఐదు జోన్లేమో సారీ ఐదు ఆరు జోన్లేమో తెలంగాణలో ఉన్నాయి.
ఇప్పుడున్న తెలంగాణలో ఉన్నాయి.
అదేవిధంగా ఏడవ జోన్ అనేది ఫ్రీ జోన్ అని ఈ హైదరాబాదు సిటీ వరకు ఏడవ జోన్. ఎందుకు అని అంటే జోన్ల వారీగా స్థానికత ఇస్తే ఈ గ్రామీణ ఖమ్మము, వల్గా, ఆదిలాబాద్ ఇట్లాంటి వాళ్ళు హైదరాబాద్లో కొనసాగాలంటే అక్కడ వాళ్ళకే అవకాశం వస్తుంది కాబట్టి దాన్ని ఏం చేశారంటే ఫ్రీ జోన్ చేశారు.
ఓ ఓ
అంటే ఏ జిల్లా వాడైనా కానీ అక్కడ ఉద్యోగ ఉపాధి పొందడానికి అవకాశం ఉండేది,
అప్పుడు అక్కడ ఉపాధి పొందటానికి స్థానికత వర్తించకుండా ఫ్రీ జోన్.
దాన్ని ఫ్రీ జోన్ చేశారు. అయితే మన తెలంగాణ ఏర్పాటైన తర్వాత మనకి ఐదు ఆరు జోన్లు ఏడు జోన్లు మాత్రమే మిగిలిపోయింది. ఈ ఐదో జోన్ వచ్చేసి ఖమ్మం, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ ఈ నాలుగు జిల్లాలు ఐదో జోన్గా ఉండేది. అదేవిధంగా రంగారెడ్డి, నల్గొండ, మహబూబ్ నగర్ అవేమో ఆరో జోన్లో ఉండేది. హైదరాబాదు ఫ్రీ జోన్గా ఉండేది. కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత ఉద్యోగుల విభజన, అదేవిధంగా పరిపాలనా సౌలభ్యం కోసం అని చెప్పేసి కొత్త జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పదహారులో జిల్లాలు ఏర్పాటు చేశారు.
ముప్పై ఒకటి చేశాడు, తర్వాత ముప్పై మూడు చేశాడు.
రెండు వేల పంతొమ్మిదిలోనేమో లాస్ట్లో ములుగు, నారాయణపేట జిల్లాలో చేశారు. అయితే ఆనాడు ఉన్నటువంటి దాంట్లో ఉద్యోగులు ఒక్కొక్క ప్రాంతంలో కేంద్రీకరించబడి ఉన్నారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ ఉన్నారని, అదేవిధంగా జిల్లాలను విభజించినప్పుడు ఈ జిల్లాలకి సమాన కేటగిరీలో ఒకే క్యాడర్ ఉద్యోగులు అన్ని జిల్లాల్లో సమానంగా ఉండాలనే ఉద్దేశంతో దాన్ని
అంటే కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత జిల్లా స్థాయి అధికారులు అక్కడ కూడా ఉండాలి కాబట్టి అంతకుముందు ఒకే జిల్లాలో ఉన్న ఉన్నత స్థాయి జిల్లా స్థాయి అధికారులు ఆ జిల్లాకి వెళ్ళాలి కాబట్టి పంపించాలి, విభజించాలి.
అక్కడ కూడా ఉండాలి. యా తాత్కాలికంగా జిల్లాలు ఏర్పాటు చేయగానే వర్క్ ఆర్డర్ అని చెప్పేసి పంపించేశారు. ఆ వర్క్ ఆర్డర్ పేరిట ఏం జరిగిందంటే వాస్తవంగా ఆ స్థాయి లేనటువంటి వాళ్ళు కూడా ఆ అధికారులుగా, అంటే ఓ జిల్లా స్థాయి అధికారిగా ఉండాల్సినటువంటి స్థాయిలో డివిజనల్ స్థాయి అధికారే ఇన్ఛార్జిగా ఉన్నారు, వర్క్ ఆర్డర్లో కొనసాగారు.
జిల్లా స్థాయి అధికారిగా అక్కడికి వర్క్ ఆర్డర్లో వెళ్ళాడు.
అది అలానే కొనసాగుతున్న క్రమంలో పంపిణీ చేయాల్సిన దానికి ఏం చేశారంటే సీనియారిటీ ప్రాతిపదిక చేశారు. ఒక్కొక్క క్యాడర్లో సీనియర్ని విభజన చేశారు. అయితే సహజంగానే వాళ్ళలో ఉండేటువంటి కోరికల కారణంగా పట్టణ ప్రాంతాల్లోకి సీనియర్స్ వాళ్ళు ఆప్ష ఆప్షన్ కోరుకున్నారు, ఆప్షన్లు కోరుకున్నారు.
వాళ్ళ ప్రయారిటీ. ఓహో
దానివల్ల ఏం జరిగింది అంటే జూనియర్స్ అయినటువంటి వాళ్ళు వాళ్ళ స్థానికతను కోల్పోయారు, స్థానికతను కోల్పోయారు.
ఓహో
అయితే దానికి ఏం చేశారు, ముందుగా గ్రూప్ వన్ ఉద్యోగులనేమో మల్టీ జోనల్ స్థాయిలో, తర్వాత గ్రూప్ టూ త్రీ క్యాడర్లో ఉండేటువంటి వాళ్ళని జోనల్ స్థాయిలోను, అదేవిధంగా గ్రూప్ ఫోర్ స్థాయి వాళ్ళని డిస్టిక్కి అలాట్ చేయడం జరిగింది. దాంట్లో మల్టీ జోన్ అంటేనేమో వాళ్ళు ఒక రెండు జోన్లలో ఉంటారు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి జోన్లలో ఉంటారు. జోనల్ స్థాయి అంటే కనీసము ఇప్పుడు ఇటీవల చేసినటువంటి మన జోన్లు ఏడు
అంటే తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఫ్రీ జోను ఆ ఐదు ఆరు జోన్లని మళ్ళీ వేరే పెంచిందండి.
ఏడు జోన్లు చేశారు. ఈ ముప్పై ఒక్క జిల్లాలు చేయటం వలన ఈ జిల్లాలన్నీ కలిసి ఏమైనాయి, ఒక్కొక్క జోన్కి నాలుగు ఐదు జిల్లాలు ఏర్పడ్డాయి. నాలుగైదు జిల్లాలు కలిసి ఒక జోన్గా చేశారు. ఈ జిల్లాలను కూడా ఏం చేశారు, చిన్నగా ఉన్నాయి కొన్ని, పెద్దగా ఉన్నాయి. ఒక శాస్త్రీయ విధానం లేన లేకుండా జిల్లాలు ఏర్పాటు చేశారనేది ఒక ఆరోపణ ఉన్నది, అందరూ కూడా చేశారు.
ఆరోపణ ఉంది.
అయితే దాంట్లో ఎనిమిది తొమ్మిది మండలాలతోని ఒక జిల్లా ఉంది, ముప్పై మండలాలతోని ఒక జిల్లా ఉంది. అంటే అత్యంత పెద్ద దాంట్లో ముప్పై ఉన్నది, చిన్న దాంట్లో ఉన్నది. అయితే పదిలో పదిలోపు కూడా మండలాలు ఉన్నటువంటి వాటిని జిల్లాలుగా ఏర్పాటు చేశారు.
పదిలోపు పదిలోపు మాత్రమే మండలాలు ఉంటాయి.
ఇవి ఒక శాస్త్రీయ ప్రాతిపదికన చేయలేదు అనేది అప్పుడులో వెలువెత్తాయి. ఎవరు కోరితే వాళ్ళకి పుట్నాలు పంచినట్లుగా జిల్లాలు ఇచ్చారు అనేటువంటిది కూడా ఒక అభిప్రాయము ఆనాటి ప్రజల్లో ఉండే.
అదేలేండి. ఇప్పుడు ఆ టిఆర్ఎస్ ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ వాళ్ళు లేదంటే అధికార పార్టీల వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాటిని ఏరియాలను చూసి ఒకవేళ ఒక జిల్లా ప్రకటించిన ఆ జిల్లా కూడా దూరంగా ఆ కల కొత్త కలెక్టరేట్ కట్టడానికి నిర్ణయించుకొని ముందుగానే స్థలాలు కొని ఆ నిర్మాణం అంటే వ్యాపార భాగంలో చూశారు తప్ప పరిపాలనా సౌలభ్యం, ప్రభుత్వ యంత్రాంగం యొక్క యొక్క వాళ్ళకున్న స్టేటస్ని బట్టి చూడలే.
ఒక అంశం ఏర్పాటు చేసినప్పుడు ఎవరి యాంగిల్లో వాళ్ళు ఆలోచిస్తారు. అంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏంటంటే ఎక్కడైతే రియల్ ఎస్టేట్ రంగం బాగా ఉంటుందో ఒక పట్టణ ప్రాంతాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలి అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచనలతోని ఒత్తిళ్లతోని ఏర్పాటు చేయబడింది. అదేవిధంగా మండలాలు కూడా అట్లనే మూడు నాలుగు గ్రామ పంచాయతీలతోని కూడా మండలం ఏర్పాటు చేసినటువంటివి ఉన్నాయి. ఆ విధంగా ఏర్పాటు చేయడం వలన కొందరికేమో సుదూరమైంది, కొందరికి దగ్గరగా అయింది.
ఇప్పుడు ఇట్లా చేశారు. చేసినందువల్ల ప్రస్తుతం చాలా మంది ఫోన్లు చేసి చెప్తున్నది ఏంటంటే ఈ మూడు వందల పదిహేడో జీవో వల్ల నానా రకాల ఇబ్బందులు పడుతున్నాము అంటున్నారు. ఈ ఇబ్బందులు ఏంటి ఉద్యోగస్తులకు చెప్పండి.
ఇబ్బందులు ఏమిటి అని అంటే స్థానికత అనేది ఇప్పుడు ప్రస్తుత రాష్ట్రపతి రూల్స్ ప్రకారంగా ఏంటంటే స్థానికత అనేది వాళ్ళు ఒకటి నుంచి పదవ తరగతి చదువుకున్నటువంటి పాఠశాల ఏ జిల్లాలో అయితే ఉంటుందో ఆ జిల్లానే ప్రాతిపదిక, అది వాళ్ళ స్థానికత.
ఓకే.
గతంలో ఏంటంటే ఒక ప్రాంతం నుంచి ఇంకొక జిల్లా నుంచి ఇంకొక జిల్లానికి ఏదైనా ప్రమోషన్లో వెళ్ళినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ నా జిల్లాకు వస్తాను అనేటువంటి ఇది ఉండేది, ఓ నమ్మకం ఉండేది భవిష్యత్తులో.
ఓ నమ్మకం.
కానీ ఇప్పుడు ఏమిటంటే అలా లేదు. ఒక జిల్లాని నాలుగు భాగాలు ఐదు భాగాలు అంటే ఆ పాత ఉమ్మడి జిల్లాని ఐదు జిల్లాలుగా మార్చారు. ఉదాహరణకి వరంగల్ జిల్లాని తీసుకున్నట్లయితే వరంగల్ని మహబూబాబాద్ గాను, ములుగుగా గాను,
జనగామ, జనగ
భూపాల్ భూపాలపల్లి, హన్మకొండ, జనగామ ఈ ఐదు జిల్లాల్లో కలిసింది.
అవును, ఒకటే పెద్ద వరంగల్ ఐదు జిల్లాలు అయింది.
కరీంనగర్ను కూడా అట్లాగే కామారెడ్డి వగైరా కలిపేసి జోన్లు కూడా ఆ జిల్లా రెండు జోన్లలో ఉంది.
ఓహో ఓహో
ఉదాహరణకి ఇప్పుడు వరంగల్ చూసినట్లయితే మహబూబాబాద్, వరంగల్, ఖమ్మం, భద్రాద్రి ఈ నాలుగు ఒక జోన్లో ఉన్నాయి. తర్వాత ములుగు, భూపాలపల్లి అవి ఒక జోన్లో ఉన్నాయి, వేరే జోన్కి వచ్చేసి. అండ్ పూర్వ
పూర్వపు ఖమ్మం జిల్లా, పూర్వపు జిల్లాలు కాకుండా పూర్వపు జిల్లాలు ఇందులో కొన్ని అందులో కొన్ని ఉండటం వల్ల రెండు జోన్లు అయిపోయినాయి.
అవునండి, అది జోనల్ క్యాడర్. అదేవిధంగా మల్టీ జోనల్ క్యాడర్ వారికి అంత ఇబ్బంది కాకపోయినప్పటికీ ఎక్కువగా ఉపాధ్యాయులకి ఉపాధ్యాయులను తర్వాత ఫోర్త్ క్లాస్ వాళ్ళకి అది ఏర్పడింది. ఉపాధ్యాయులు ఏంటంటే ఉపాధ్యాయులు ఫోర్త్ జిల్లా జిల్లా పోస్ట్, అది డిస్టిక్ క్యాడర్. డిస్టిక్ క్యాడర్ కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏ జిల్లాలో అయితే చదువుకున్నారో ఆ జిల్లాలోనే ఉండాలి. కానీ ఇప్పుడు ఉదాహరణకు వరంగల్ చూసినట్లయితే వాళ్ళు ఐదు ఆరు జిల్లాలలో ఏర్పాటు చేయబడ్డారు. వాళ్ళు సంబంధం లేనటువంటి జిల్లాలోకి వెళ్ళారు. కరీంనగర్ వాళ్ళు బాసర జోన్లోకి వెళ్ళారు.
మీరు అన్నట్టుగా ఒక హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసి వచ్చే సంవత్సరం రిటైర్ అయ్యే హరినాథ్ అనేట ఆయన గారు మహబూబ్ నగర్లో వేశారని తెలిసింది. అని నేను సంవత్సరంలో రిటైర్ అవుతాను, ఫ్యామిలీని తీసుకొని అక్కడ పోదామా మళ్ళీ రావాలా, ఇట్లా ఈ పరిస్థితి అంటున్నాడు. దీనికి ఇప్పుడు ఉన్నంతలో మరి ఈ ప్రభుత్వం దీన్ని మార్చి, అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం, ఉద్యోగస్తులు కూడా చెప్తున్న దాని ప్రకారం ఈ దూరం భారం కావటం వల్ల వాళ్ళకు కూడా మానసికంగా ఆవేదన కలిగి వాళ్ళ పని కూడా సక్రమంగా చేయలేని పరిస్థితి ఏర్పడే పరిస్థితి ఉంది. దీనికి ఈ ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకునే కమిటీలు గిమిటీలు వేసిందా? ఏం చేస్తే మంచిది? ఆ కమిటీ ఎవరు వేశారు? ఏం మనం లాంటి వాళ్ళు ఏం సూచనలు తెలియజేయచ్చు?
వాస్తవంగా ఏంటంటే ఒక కొత్త వ్యవస్థ ఏర్పాటు చేసినప్పుడు దానికి నిర్ణయాధికారము అంటే సూచనలు, దాని యొక్క విధానం చేసేటువంటి అధికార ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ తర్వాత ఏం జరుగుతుందంటే ఇంప్లిమెంటేషన్లో పటిష్టంగా అమలు అయ్యిందా కాలేదా అనేటువంటిది ఒకటి, ఎలా అమలు చేయాలనేటువంటిది వాళ్ళు ముందు గైడ్లైన్స్ తీసుకుంటారు. ఆ గైడ్లైన్స్ తీసుకున్న తర్వాత ఎక్కడో అన్ని రంగ అన్ని అంశాలు వాళ్ళకి తెలియకపోవచ్చు. అయితే దానికి ప్రతిదానికి ఏంటంటే ఒక అనామలీస్ కమిటీ అనేది ఒకటి ఉండాలి. అంటే ఎవరికైనా అన్యాయం జరిగితే చెప్పుకోవడానికి చెప్పుకోవడానికి ఒక వేదిక వేదిక లేదా ఒక కమిటీ లాంటిదే ఉండాలి.
అచ్చా అచ్చా.
ఇప్పుడు ఉదాహరణకి
ఈ ఈ నిర్ణయం వల్ల మంచి జరిగిందని చెప్పినా ఇబ్బంది జరుగుతుందని చెప్పడానికి ఒక వేదిక ఉండాలి.
అంటే ఇబ్బందులు జరిగింటే చెప్పుకోవడానికి, ఉదాహరణకి ఇప్పుడు మీరు ప్రజా ఉద్యమంలో ఉన్నారు కాబట్టి ఎవరికి ఏది నిరసన తెలియజేయాలన్నా ఇందిరా పార్క్కి వెళ్ళి ధర్నా చౌక్లో కూర్చొని వాళ్ళ సమస్యలు మెమోరాండము తెలియపరిచారు.
ఓకే ఓకే. ఆ స్థలం నుంచి
అది ఒక స్థలం ఉండేది. అట్లాగే బ్యాంకులో ఏదైనా జరిగితే అంబుడ్స్మెన్ అనేటువంటి ఒక వ్యవస్థ ఉంటుంది, ఇన్సూరెన్స్లో జరిగితే ఒక వ్యవస్థ ఉంటుంది, అట్లా ఒక కస్టమర్ కేర్ అనేటువంటి ఒక వ్యవస్థ ఉంటుంది ఒక ప్రైవేటు దాంట్లో కూడా. అట్లాంటిది ఏమైందంటే ఆ మూడు వందల పదిహేడు ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఎవరి బాధలు చెప్పుకోవడానికైనా అవకాశం ఇవ్వలేదు, చాలామంది అటు అప్పుడు ధర్నా చౌక్ని అక్కడ హైదరాబాద్లో ఎత్తేసారు.
వేదిక లేదుగా. అవును,
వాళ్ళు డైరెక్టరేట్ ముందు లేకపోతే సెక్రటేరియట్ ముందు ధర్నాలు చేశారు. ధర్నాలు చేస్తే వాళ్ళని అణిచివేశారే తప్ప దాంట్లో పరిష్కారం చేయలేదు,
అంటే నోరు కుట్టేసినట్టు అయింది,
కుట్టేశారు. మరి ప్రతిసారి ఏం చెప్తారంటే అందరు ప్రభుత్వం వాళ్ళు, నాకు ఒక అర్థం కాని అంశం, వీళ్ళందరూ విదేశీ టెక్నాలజీ, మనం విదేశాల నుంచి టెక్నాలజీ అన్నీ చేస్తాము, అధ్యయనం చేయడానికి విదేశాలకు వెళ్ళి పరిశీలించి వస్తామంటారు. అయితే అక్కడ కార్మిక చట్టాల్లో కానీ ఉద్యోగ చట్టాల్లో కానీ ఒక అంశం ఉంది, అది వీళ్ళకి కనిపించదేమో అని అనుకుంటాను. ఏమిటి అని అంటే అక్కడ వాళ్ళ యొక్క మేనేజ్మెంట్తోని లేదా ప్రభుత్వంతో ఏదైనా కావచ్చు, వాళ్ళ యొక్క మేనేజ్మెంట్తోని వాళ్ళ యొక్క సమస్యను చెప్పుకోవాలంటే ఓ జపాన్ లాంటి దేశాల్లో లేదా అమెరికా లాంటి దేశాల్లో రోడ్డు మీదకి ఎక్కరు. మొదట మొదటగా వాళ్ళు ఒక నల్ల బ్యాడ్జ్ పెట్టుకుంటారు, ముందు ఒక రిప్రజెంటేషన్ ఇస్తారు, బ్లాక్ బ్యాడ్జ్ పెట్టుకొని పనిచేస్తారు, వర్క్ చేస్తారు.
వర్క్లో ఉంటారు,
వర్క్ చేస్తూ ఉంటేనే వాళ్ళ మేనేజ్మెంటు మీ సమస్య ఏమిటి అని చెప్పేసి వాళ్ళని వాళ్ళని అడుగుతారు, వాళ్ళ యూనియన్స్ను లీడర్స్ను అడుగుతారు.
అడుగుద్ది,
అడిగినప్పుడు వాళ్ళ సమస్య చెప్తారు, ఈ అది ఆ డిస్కషన్స్లలో క్లోజ్ అవుతుంది. కానీ మన దగ్గర ఇన్ ఇండియాలో మన రాష్ట్రంలో కానీ ఏం జరుగుతుందంటే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి పోలీసులతోని లాఠీ చార్జ్ చేసేదాకా వాళ్ళ గురించి పట్టించుకోరు.
ఎలా
వీళ్ళు కూడా మామూలుగా ఇస్తారు, మెమరాండం మెమరాండం ఇస్తారు మెమరాండం ఇస్తారు నల్ల బ్యాడ్జీలు పెట్టుకుంటారు, లంచ్ మోషన్ అని చెప్పేసి లంచ్లో ఆఫీస్ ముందు నిలబడి వాళ్ళు చేస్తారు.
రిప్రజెంటేషన్ ఇస్తారు, సమస్యలు చెప్తారు, పెన్ డౌన్ చేస్తారు,
అయినా కూడా ఏమీ పట్టించుకోరు. తర్వాత ఏదో ఒక కమిటీ వేస్తామంటారు, ఆ కమిటీలో ఉండే వాళ్ళకి ఏం పవర్స్ ఉండవు. ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ మేము ముఖ్యమంత్రితో మాట్లాడి చెప్తామంటారు.
కమిటీ నివేదికను పరిశీలిస్తూ ఉంటారు,
ఈ లోపల మన దగ్గర ఉన్న సంఘాలలో కొంతమంది ఏంటంటే అటువైపు కూడా ఇక్కడ ఏం జరుగుతుందో అక్కడ ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి సంఘాలు.
ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు, మెప్పు పొందటానికి వాళ్ళతో ప్రభుత్వంతో మిలాఖత్ అవుతారు.
అట్లా అట్లా ప్రభుత్వం కూడా ఏ ప్రభుత్వాలైనా ఇప్పటి వరకు అట్లా కార్మికుల సమస్యలను తీర్చిన సందర్భాలు లేవు. ఈ మూడు వందల పదిహేడు అంశం కూడా అలానే ఉంది.
ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది?
ఇకపోతే ఇంకొక అంశం ఏంటంటే ప్రతి వాళ్ళు ఏం చెప్తారు, భార్యాభర్తలకి మేము అవకాశం ఇస్తాము అంటారు. సామాన్యులకి ఉండదు అది. ఒక ఐఏఎస్ ఐపీఎస్లలో ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసరు ఒక జిల్లాకు పోస్టింగ్ వేయబడిండు అని అంటే ఆయన భార్యో భర్తో ఉన్నారు అని అంటే ఆ వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి పోస్ట్ క్రియేట్ చేస్తారు.
వాళ్ళిద్దరిని ఒక్కడికి పంపిస్తారు.
ఉదాహరణకి మన ఖమ్మం జిల్లాలో చూస్తే కర్ణన్ గారు ఇక్కడ కలెక్టర్గా కలెక్టర్గా వచ్చారు.
ఆర్వి కర్ణన్ ప్రియాంక.
వస్తే ఆయన వైఫ్ని తీసుకొచ్చి జడ్పీ సీఈఓగా తీసుకొచ్చారు. మళ్ళీ ఆయన పోగానే వెళ్ళి కానీ కానీ సాధారణమైనటువంటి ఉద్యోగులు ఏ డిపార్ట్మెంట్లో అయినా కానివ్వండి, వాళ్ళని మాత్రం పట్టించుకోరు.
బదిలీ చేసేటప్పుడు ఇద్దరిని చేశారు.
ఇప్పుడు చాలామంది ఈ మూడు వందల పదిహేడు జీవోలు ఉపాధ్యాయులలో చూస్తే ఉపాధ్యాయులలోనూ ఇంకా ఫోర్త్ క్లాస్ క్యాడర్లో అంటే డిస్టిక్ క్యాడర్లో ఉన్నటువంటి ఆ ఎంప్లాయీస్ అందరూ కూడా వేరువేరుగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. భార్యాభర్తలు వేరుగా ఉన్నారు, ఒక్కొక్కరు వంద రెండు వందల కిలోమీటర్లు కూడా ఉన్నారు. నాకు తెలిసినటువంటి ఉద్యోగులు కొందరు మంచిర్యాల, ఆసిఫాబాద్, ఖమ్మంలో ఖమ్మం వాళ్ళు ఆసిఫాబాద్లో ఉద్యోగం చేస్తున్నారు.
ఖమ్మం నుంచి అక్కడ వాళ్ళు మళ్ళీ మహబూబ్ నగర్లో ఉంటారు.
అక్కడ వాళ్ళు వచ్చేసి ఇక్కడ పనిచేస్తున్నారు. మరి ఇలా జరగకుండా ఉండడానికి కన్సిలియేషన్ జరగాలి, ఒక బదిలీలు జరగాలి. బదిలీ జరిగినప్పుడు ఇప్పుడు మీరు అన్నారు అక్కడ నుంచి ఇక్కడకు వచ్చేదానికి ఏం సూచన చేయొచ్చు అని అంటే వాళ్ళ యొక్క లోకల్ ఆధారంగా అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ ప్రియారిటీగా తీసుకొని ఇప్పుడు దీంట్లో ఇటు నుంచి అటు పోయిన వాళ్ళు ఉన్నారు, అటు నుంచి ఇటు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
నాకు తెలిసిన దాంట్లో కరీంనగర్ వాళ్ళు వచ్చి ఖమ్మంలో పనిచేస్తున్నారు, ఆదిలాబాద్ వాళ్ళు కూడా వచ్చి ఖమ్మంలో పనిచేస్తున్నారు. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో జిల్లా వాళ్ళు టీచర్స్ అంత దూరం పోలేరు, కానీ టీచర్స్ వరంగల్ జిల్లాలోకి వెళ్ళారు. సరే, ఈ ఇటీవల కాలంలో హెడ్ మాస్టర్ ప్రమోషన్లు వస్తే అది వెళ్ళారు, అది జోనల్ పోస్ట్ కాబట్టి మల్టీ జోన్ కాబట్టి వెళ్ళారు.
అంటే ఈ ఈ సుదూర ప్రాంతాలకు ఆ బార్డర్కి ఈ బార్డర్ వెళ్ళిన వెళ్ళిన వాళ్ళకి సుఖం లేదు, వాళ్ళ సర్వీస్ పొందే వాళ్ళకి సుఖం లేదు.
లేదు, వీళ్ళకి లేదు, వాళ్ళకి లేదు,
అదే ఈ ట్రాన్స్ఫర్ అయిన అటు వాళ్ళకి ఇటు వాళ్ళకి సుఖం లేదు, వాళ్ళ యొక్క పని కూడా ఇక్కడ ప్రజలకి అంతగా ఉపయోగపడదు.
ఎవరికి లేదు, ఉపయోగం ఉండదు. అంటే ఈ మార్పులు చేర్పులు అన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్లో పరిపాలనా సౌలభ్యం కోసం చేయాలి. కానీ దాని దానికంటే వాళ్ళ యొక్క మానసిక వేదనకు గురవుతున్నటువంటి ఉద్యోగులు
ఏదైతే సంతృప్తికరంగా ఉద్యోగ బాధ్యతలు విధులు నిర్వహించాలో ఆ పరిస్థితి పరోక్షంగా ఇబ్బంది కలిగించి సంతృప్తికరంగా లేదు.
లేదు.
ఓకే
దీనికి అంటే నాకు తెలిసిన ఐడియా ఏంటంటే ఆ యొక్క వాళ్ళ యొక్క లోకల్ని ఆధారంగా చేసుకొని ఓపెన్గా అందరికి అవకాశం ఇవ్వాలి.
ఓకే
ఇటు నుంచి పోయే వాళ్ళు ఉన్నారు, అటు నుంచి పోయేవాళ్ళు ఉన్నారు.
అవునవును.
దానివల్ల ఏమవుతుందంటే ఆ లోకల్ క్యాడర్ దెబ్బతినదు. ఏ జిల్లాకి ఎంతమంది కేటాయించబడ్డారో అంతమంది ఉంటారు. కానీ ఇక్కడికి సీనియర్స్ అని చెప్పేసి సీనియారిటీలో ఆప్షను వాళ్ళకి దూరంగా పెట్టుకున్నారు. ఆ తర్వాత దాని యొక్క అనుభవపూర్వకంగా తెలిసింది దీనికంటే నా స్థానికతే బాగుంటుంది.
అచ్చా,
జూనియర్స్ ఏమో గత్యంతరం లేని పరిస్థితులలో వేరే ప్రాంతానికి వెళ్ళారు.
దూరం వెళ్ళాలి సార్. ఓకే, ఈ స్థితిలో ఈ గవర్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ దీన్ని ఏమన్నా ఆలోచిస్తున్నదా? ఏమన్నా కమిటీ వేసిందా?
ఈ మధ్య ఒక కమిటీ వేశారు, దామోదర నరసింహ గారు, రాజనరసింహ గారు మంత్రి గారు, తర్వాత శ్రీధర్ బాబు గారు ఇంకో మంత్రి గారు, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లతోని ఒక కమిటీ వేశారు.
ఎవరితోటి? దామోదర్ రాజనరసింహ
మొన్న ఒక సూచనలు చేసినట్టున్నారు. ఒక సిట్టింగ్ రెండు సిట్టింగ్లు అయినాయి.
దీనికి మీలాంటి వాళ్ళు అవగాహన ఉన్న వాళ్ళు రాసి ఆ కమిటీకి మంత్రి సెక్రటేరియట్ పంపించవచ్చు కదా.
సూచనలు సూచనలు చేయొచ్చు సూచనలు చేయొచ్చు.
ఓకే ఓకే.
దానికి ఒక అవకాశం ఇచ్చి ట్రాన్స్ఫర్ చేయడం. ట్రాన్స్ఫర్లో ఏంటంటే ఓ ఫ్రీ అంటే ఫ్రీ జోన్లుగా ఈ రిస్ట్రిక్షన్ లేకుండా ఎక్కడి నుంచి ఎక్కడికైనా పోవడానికి అవకాశం ఇస్తే సర్దుబాటు చాలా వరకు సర్దుబాటు అవుతుంది.
అంటే టోటల్గా ఉద్యోగ ప్రభుత్వ యంత్రాంగం వల్ల ప్రజలకి సకాలంలో సమర్థవంతంగా పని పనులు జరగడమే ముఖ్యం కాబట్టి దానికి ఏది సూటబుల్ అయితే అది చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలనేది మన సూచన.
అంతేకాకుండా ఇది సామాన్యమైన అంశం కాదు. ఈ మూడు వందల పదిహేడులో బాధితులు చాలా మంది ఉన్నారు.
అవును.
ఇటీవల కాలంలో అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కూడా దీన్ని వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మేము మూడు వందల పదిహేడు జీవోని లో బాధితులకి అంటే సవరిస్తాము అనేటువంటి డిమాండ్ కూడా వచ్చింది అని అంటే అది ఎంత తీవ్రమైన ప్రభావితం చేసిందో అని అర్థం చేసుకోవాలి.
అది ఎన్ని అయితే ఈ ఎన్నికల పోయిన ఎన్నికల కంటే ముందే ఈ ఉద్యోగస్తులకు ఇబ్బంది ఉంది కాబట్టి ప్రభుత్వం మారితే మా సమస్య పరిష్కారం అయిద్దేమని కూడా ఆలోచించి ఓటేసినట్టుగా అర్థమవుతుంది.
అవి కూడా ఉండొచ్చు, దాన్ని మార్చిన దాంట్లో వాళ్ళ పాత్ర కూడా ఉండి ఉండొచ్చు,
కాబట్టి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లోపే ఇది అంటే నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి నోటిఫికేషన్ వస్తే ఈ నిర్ణయం తీసుకోవచ్చా అండి ప్రభుత్వం?
తీసుకోవచ్చు. ఇది ఇంటర్నల్గా జరిగేటువంటిది.
తీసుకోవచ్చా?
రేపు ట్రాన్స్ఫర్ చేసి ట్రాన్స్ఫర్స్లో ఆ అవకాశం కలిగిస్తే, అందరికీ అవకాశం కలిగిస్తే మీ మీ స్థానికతకు పోవడానికి కానీ, లేకపోతే ట్రాన్స్ఫర్ చేస్తే, ఇది ఇప్పుడు మొన్న మూడు వందల పదిహేడు అనేది ఒక బలవంతపు నెట్టుబాటు అనమాట, బలవంతంగా నెట్టారు నెట్టారు.
బలవంతంగా నెట్టేశారు,
ఇప్పుడు ట్రాన్స్ఫర్ జరిగితే ఏంటంటే వాళ్ళు ఆప్షన్స్ పెట్టుకుంటారు, అది వాళ్ళ స్వచ్ఛందంగా వచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం మీద కూడా కొంత ఆ బదనాం బదనాం పోతుంది.
భారం తగ్గు. ఓకే ఓకే
ప్రభుత్వం మమ్మల్ని ఇలా చేసింది అనేటువంటి ఆ మనసులో ఉండేటువంటిది పోతుంది.
అచ్చా
ఎంతో కొంత వాళ్ళ యొక్క సమీపానికి రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు కొత్త రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కమిటీ వేసింది కాబట్టి దామోదర్ రాజ నరసింహారావు గారి టీముగా వేశారు కాబట్టి ఆ టీంకి ఇది ఏదైతే ప్రజల ప్రయోజనం దృష్ట్యా చూసి ప్రభుత్వ యంత్రాంగం కూడా ఇబ్బంది పడకుండా, వాళ్ళు ఇబ్బంది పడితే ప్రజలకు వచ్చి ఒరిగేది ఏం లేదు, నష్టం తప్ప. కాబట్టి వాళ్ళు సంతోషంగా ఆనందంగా స్వేచ్ఛగా పనిచేసే అవకాశం ప్రభుత్వం ఏది మంచిదైతే అది నిర్ణయం తీసుకోవాలని దీనికి సంబంధించిన సూచనలు మనం గవర్నమెంట్కి ఒక పౌరుడిగా ఎవరైనా రాయొచ్చు కాబట్టి షార్ట్ కట్గా క్లుప్తంగా అది అమలు జరగడానికి అవకాశం ఉండే విధంగా అవగాహన ఉన్న వారంతా పంపించాలని మా యొక్క BMAP యూట్యూబ్ ఛానల్కి వచ్చి వివరాలు తెలియజేసిన గుడిచుట్టు రామనాథం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్తే.
నమస్తే.